నమస్తే, నేను చందు. Welcome to Rainbow Media. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ద్వారకానగర్ ప్రధాన రహదారిపై ఏర్పాటు చేసిన ట్వింకిల్ ట్రీట్స్ బేకరీని పీర్జాదిగూడ మాజీ మేయర్ అమర్ సింగ్ ప్రారంభించారు. మారుతున్న కాలానికి తగ్గట్టుగా, నేటి తరానికి అభిరుచికి తగ్గట్టుగా అత్యాధునిక సదుపాయాలతో, అనేక రకాల ఐటమ్స్తో ఇటువంటి బేకరీని ఏర్పాటు చేయడం శుభపరిణామమని, బేకరీ ప్రజల మన్ననలు పొంది అభివృద్ధి చెందాలని అతిథులు ఆకాంక్షించారు.
ఈరోజు బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న చెంగిచెర్ల గ్రామంలోనే ఒకటో డివిజన్లోనే మరి ట్వింకిల్ బేకరీ ప్రారంభం ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మాజీ మేయర్ అమర్ సింగు, మరి అదేవిధంగా డిప్యూటీ మేయర్ శివకుమారు, మరి అదేవిధంగా ఈ బేకరీ యజమాని సాయి గారు, మరి ద్వారకానగర్ కాలనీ ప్రెసిడెంటు, వాళ్ళ అసోసియేషన్ బృందానికి అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. మరి ఈరోజు పెద్ద ఎత్తున మనము ఇది ప్రారంభించుకున్నామంటే మరి అంచెలంచెలుగా మరి చెంగిచెర్ల గ్రామంలో పది సంవత్సరాలకు ఈ రోజుకు పోల్చుకుంటే ఎంతో రేట్లు అధిగమించింది. మరి దీనికి అన్నిటికీ అందుబాటులో మరి మనకు బేకరీ కానీ కాఫీ కానీ రకరకాల ఐటెంలు మరి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరికి ఇంత మునుపు మనం ఎక్కడ పోయినా డిపో పోవాలి, నాచారం పోవాలి, ఎక్కడో దూరం ప్రాంతాలకు పోయే బదులు మరి మన ప్రాంతాల్లో అన్ని విధాలుగా ప్రతి ఒక్కటి మనకు ఈ చెంగిచెర్ల ప్రాంతాల్లో దొరుకుతున్నాయి. మరి ఇదే స్ఫూర్తితోని మరి తమ్ముడు కూడా మంచి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకొని మరి స్వచ్ఛమైన మరి కేకులు కానీ మరి టీవీ కానీ మరి అందించినంత వరకైతే మరి హ్యాపీగా బాగా ఉంటుంది. మరి మంచి సక్సెస్ కావాలని కూడా మనసుపూర్తిగా కోరుకుంటూ మరి మన సాయి గారిని కూడా అభినందన ఇచ్చుకుంటా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే చిన్న ఏజ్లో మంచి ఆలోచనతోని మరి ఎంతో ముందుకు వచ్చినందుకు మరి చెంగిచెర్ల ప్రజానికం తరపు నుంచి మేము శుభావందనాలు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం ముందు ముగిస్తున్నాం.
గట్టిగా మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. చెంగిచెర్ల విలేజ్ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ద్వారకానగర్ ఫేజ్ టూలో ట్వింకిల్ ట్రీట్స్ అనే బేకరీ ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథులుగా మాజీ మేయర్ మ్, అమర్ సింగ్ గారు, డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గారు అండ్ మ్, ద్వారకానగర్ కార్పొరేటర్ అయినటువంటి మాజీ జ జం- జంగన్న గారు విచ్చేయడం జరిగినది. ఇక్కడ ప్రజానికాలకి అన్నీ అందుబాటులో ఉండాలి అని చెప్పేసి దానికి అనుగుణంగా అన్ని విధాలుగా ఆలోచించి ఇక్కడ ఈ షాప్ను ప్రారంభించడం జరిగింది. లోకల్గా అందరికీ అందుబాటులో ఉండేలాగా అన్ని క్వాలిటీని మెయింటైన్ చేసి, ఎక్కడ కూడా అన్క్వాలిటీ లేకుండా అన్ని క్వాలిటీ మెయింటైన్ చేసి అన్నీ అందించాలని కోరుకుంటున్నాము. సో మా స్టాఫ్ అంతా కూడా ఆ, ఇంతకుముందు పెద్ద పెద్ద బేకరీలో చేసిన వాళ్ళు. మాకు కాఫీలో అయితే అందరూ బరిస్తా నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఆల్మోస్ట్ బరిస్తాలో చేసిన వాళ్ళు ఉన్నారు. కాజీ కార్నర్ అండ్ కేమ్లేట్ అట్లాంటి వాటిలో చేసి మా దగ్గర కూడా చేస్తున్నారు. మా బేకరీ షెఫ్స్ అయితే ఇంతకుముందు గోల్డెన్ బేకరీలో చేసిన వాళ్ళు ఉన్నారు, ప్యారడైజ్ గోల్డెన్ బేకరీలో చేసిన వాళ్ళు ఉన్నారు. సో అందరూ ఎక్స్పీరియన్సే. సో మా ఫుడ్ కూడా క్వాలిటీ కంపల్సరీ ఉంటుంది. అందరూ సద్వినియోగం చేసుకొని మీ తోడ్పాటు మాకు అందించాలని ఈ ద్వారకానగర్ అండ్ చెంగిచెర్ల గ్రామ ప్రజలందరికీ కోరుకుంటున్నాము.